స్వామివారి ఊరేగింపుకి లైట్ లేదని బాధపడుతున్నారా? అయితే ఈ సెట్ అయితే చూడండి. ఈ సెట్ యూజ్ చేసినట్లయితే మీరు వాహన సేవలు ఏమన్నా ఉంటే స్వామివారి యొక్క ఊరేగింపులు చిన్న చిన్నగా గుడి చుట్టూ తిరిగేవి, అలాగే కొంచెం ఊర్లో తిరిగేవి ఏమన్నా ఉంటే కనుక ఇలాంటిదైతే మీకు యూజ్ అవుతుంది బాగా కూడా. అదేమిటి అనేది ఈ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ మీరు ఫస్ట్ చూస్తుంది ఇది Mini Inverter అంటారు. ఈ Mini Inverter అనేది దేనికి యూజ్ అవుతుందంటే డీసీ కరెంట్ని ఏసీ కరెంట్గా మార్చుకుని మనం మన ఇంట్లో ఉన్న కొన్ని వస్తువుల్ని యూజ్ చేసుకోవచ్చు. వాటిల్లో ఒకటి లైట్ ఒకటి, టీవీ అలాంటివి యూజ్ చేయొచ్చు. ఇదైతే 200 వాట్స్ వరకు మనకి కెపాసిటీ అయితే వస్తుంది. ఆ మధ్యలో ఆ కెపాసిటీతో ఉన్న లైట్స్ మాత్రమే వీటి మీద వెలుగుతాయి కాబట్టి మనకు మన బల్బు ఏదైతే ఉంటుందో అది పెట్టి మీకు ఎలా చేయాలనేది చెప్తాను. ఇక్కడ ఇది అంతా కూడా మీకు డీటెయిల్స్ ఇస్తున్నాను చూడండి. ఇక్కడ 2 ఛార్జింగ్ పిన్లు ఉన్నాయి కదా, అవి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అయితే ఆ తర్వాత రివర్స్ అని ఉంది చూడండి, అక్కడ లైట్లు 3 లైట్లు ఉన్నాయి. ఫస్ట్ రివర్స్ మనం కనుక బ్యాటరీకి ఆ వైర్లు రివర్స్ ఇస్తే కనుక రివర్స్ అని వెలుగుతుంది. అది on off button, load, overload అనేది ఉంటుంది. అలాగే వెనకాల 2 ఈ విధంగా ప్లెక్స్ అయితే ఇచ్చారు. తర్వాత 2 వైర్లు అయితే ఈ విధంగా అయితే ఫుల్ ప్యాకేజ్గా ఈ యొక్క ఐటమ్ని అయితే ఇవ్వటం జరిగింది. వీటికి ఛార్జింగ్ పెట్టుకునేది కూడా అదే రేట్లో వాళ్ళే ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా మనం ఎప్పుడన్నా బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతే కనుక పెట్టుకోవచ్చు. లేదు మాకు ఇలా కాదండి, మేము ఛార్జింగ్లో పెట్టలేము అంటే కనుక ఒక పద్ధతి అయితే ఉందండి. అది ఏమిటంటే కనుక సోలార్ కండక్టర్ అని ఉంటుంది. ఇది సోలార్ కన్వర్టర్ కూడా ఉంటుంది. అదైతే ఇంకొక చిన్న ఐటెం అయితే కావాలి. ఐదు ఒకటి, తర్వాత సోలార్ ప్లేట్ అయితే కావాలి. ఆ రెండు ఉంటే కనుక సోలార్ నుండి కూడా మనం వీటికి ఛార్జింగ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూసినట్లయితే అక్కడ ఇచ్చారు, గ్రీన్ వెలిగితే ఇక్కడ లైట్ ఇండికేషన్ కూడా ఉంటుంది. ఫుల్ ఛార్జింగ్ ఎక్కితే ఒక లైటు, ఆఫ్ ఎక్కితే ఒక లైట్ అనేది అలా అయితే ఉంటుంది. అది కూడా చూసుకుని తీసుకోవచ్చు. ఇది ఉంది, ఇది ఛార్జింగ్ పెట్టేదండి. బ్యాటరీకి ఛార్జింగ్ పెట్టేది కూడా దీంట్లోనే ఇస్తూ ఉన్నారు. ఇది 200 వాట్స్ వరకు మనకు ఈ యొక్క కెపాసిటీ అయితే ఉంటుంది. 12 వాట్స్ మనం బ్యాటరీ అయితే యూజ్ చేస్తున్నాం ఇక్కడ. ఈ విధంగా ఇదైతే ఉంది. ఇప్పుడు బ్యాటరీ చూపిస్తున్నాను చూడండి. ఇది 5 Ah ఆ కెపాసిటీ గల బ్యాటరీ, ఛార్జింగ్ కెపాసిటీ. ఇది ఎక్కువ ఛార్జింగ్ అయితే అవుతూ ఉంటుంది. అలాగే 12 వాట్స్ అయితే మనకి ఈ యొక్క ఇన్వర్టర్ అయితే ఉంటుంది. అండ్ ఈ సైజ్ వచ్చేసరికి 120 × 60 × 130 మీటర్స్ అయితే, మిల్లీమీటర్స్ అయితే ఉంటుందండి. అంటే ఇది సైజ్ అయితే అలా ఇచ్చాడు, ఎంఎం అని ఇచ్చాడు, 130 mm అని ఇచ్చాడు. ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు మనం దీన్ని కనెక్ట్ చేసి మీకు చూపిస్తాను ఈ బ్యాటరీ. అయితే బ్యాటరీ తీసుకునేటప్పుడు 5AH అనేది చూసి తీసుకోండి. 3AH కూడా ఉంటుంది, అది కూడా ఉంటుంది, కాకపోతే అవి చూసి తీసుకోండి. ఇక్కడ చూసినట్లయితే రివర్స్ పెడితే రివర్స్ అని చూపించారు, కరెక్ట్ పెడితే కరెక్ట్ అని చూపిస్తూ ఉన్నారు. మీరు చూసి ఆ యొక్క ఇది తీసుకోండి. ఈ విధంగా అవి ఇండికేట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తూ అదైతే ఆన్ అవి చూపిస్తూ ఉంటుంది మనకి. ఈ రివర్స్ పెడితే రివర్స్ అని చూపించింది, కరెక్ట్ పెడితే కరెక్ట్ అని చూపిస్తుంది. ఈ విధంగా ఈ ఇన్వర్టర్ అనేది యూజ్ అవుతుంది. అంటే మీరు అనుకోవచ్చు డైరెక్ట్గా బ్యాటరీకి కూడా పెట్టచ్చు, కానీ కాకపోతే బ్యాటరీలో అక్కడ మనకు కనపడేది డీసీ కరెంట్ ఒక్కటే కనపడుతుందండి. కానీ దాన్ని ఏసీగా కన్వర్ట్ చేసుకుని మనకు ఆ యొక్క కరెంట్ని యూజ్ చేసుకోవాలి. యూజ్ చేయాలంటే మన ఇంట్లో ఉన్న బల్బులు అవి వెలగాలి అంటే కనుక ఇది ఇన్వర్టర్ అనేది కంపల్సరీగా ఉండాలి. డైరెక్ట్ బ్యాటరీకి పెడతానికైతే ఉండదు. ఈ బ్యాటరీ వచ్చేసరికి మామూలుగా మన ఛార్జింగ్ ఇస్తూ ఉంటుంది. ఈ డీసీ కరెంట్ని ఏసీగా మార్చి మనకి ఇస్తుంది. ఆ ఏసీ కరెంట్ని మనం యూజ్ చేసుకుని ఫోన్లో ఛార్జింగ్ కానీ, చిన్న చిన్న లైట్స్ కానీ, అలాగే ఇంకా చెప్పాలి అంటే కనుక ఫ్యాన్స్ కానీ, తక్కువ చిన్న ఉంటాయి కదండి అవి ఫ్యాన్స్ కానీ, మినిమం 200 వాట్స్ లోపు ఉన్న ఏ వస్తువైనా 150, 160 దాకా పెట్టుకోవచ్చు. 160 కన్నా ఎక్కువ పెడితే మాత్రం కెపాసిటీ చేయదు. ఏదైనా మనం అంతే కదండి, ఇప్పుడు 200 ఉందండి, 200 లోడ్ వేస్తే అది పనిచేయదు. మీరు చూసి ఆలోచించి తీసుకోండి. 200 వాట్స్, 200 వాట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏది పనిచేయదు. మీరు దాన్ని 150 లోపే వాడుకుంటే మంచిది. 150 లోపు వాడుకోవచ్చు. మనకి ఇప్పుడు మార్కెట్లో సీలింగ్ లైట్స్ అయితే దొరుకుతూ ఉన్నాయి మనకి వాహన సేవ కోసం కాబట్టి లైట్ కూడా వెలిగింది మీకు చూపించాను. అలాగే మనకి వాహన సేవలు కావాలి, మనకు వాహన సేవలకు లైటింగ్ కావాలి కాబట్టి మనకి 5 వాట్స్ గల మనకి లైట్స్, సీలింగ్ లైట్స్ అయితే మనకి దొరుకుతూ ఉన్నాయి. అది కూడా వామ్ లైట్, అంటే వైట్ కాకుండా వామ్ లైట్లో దొరుకుతున్నాయి. అలాంటిది మనం గనక ఇప్పుడు 5 తీసుకోండి, 4 తీసుకుందాం. 4 తీసుకుంటే 20 వాట్స్ అయితే వచ్చింది. 20 వాట్స్ చక్కగా ప్లస్ యూజ్ చేసుకోవచ్చు. ఇది 6-7 గంటలు అయితే వస్తూ ఉంటుంది. అదైతే చూడండి, 10 వాట్స్ 4 లైట్లు, ముందే 4 లైట్లు పెట్టారనుకోండి చాలా యూజ్ అవుతుంది. ఎలా 4 లైట్లు కూడా రెండేమో స్వామికి కనపడేలాగా, రెండేమో డౌన్ ఆ యొక్క చిన్న వాహనం ఏదైతే హనుమంత వాహనం కావచ్చు, గరుడ వాహనం కావచ్చు, వాహనానికి 2 వేసి పైన 2 4 వెలిగిస్తే మీకు చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి బల్బు వచ్చేసరికి ఇందాక బల్బు చూపించే కదండి, ఆ బల్బు అయితే కనుక మనం చూసినట్లయితే ఇక్కడ 9 వాట్స్ అయితే ఉంది. ఆ 9 వాట్స్ ఇలాంటివి కూడా ఇందాక బల్బ్ చూసాం కదా, అలాంటివి కూడా 2 అయితే పెట్టుకోవచ్చు. మీరు ఇవి లేదు అంటే కనుక మనకి ఈజీగా మనకి 5 వాట్స్లో బల్బులు దొరుకుతూ ఉన్నాయి, 2 వాట్స్లో దొరుకుతున్నాయి. అలా 4-5 పెట్టుకుని చక్కగా మనం ఈ లైట్స్ అన్నీ కూడా వెలిగించుకుని స్వామివారి యొక్క వాహన సేవల్లో మనం యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ ఒక ఐడియా రావటంతో ఇదైతే తీసుకోవడం జరిగింది. చాలా రకాలు ఉన్నాయి, చూసి తీసుకోండి. మీకు కనుక ఈ మోడల్ నచ్చినట్లే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్లు ఇస్తాను. మీరు కనుక మీ దగ్గరలో ఆలయాలు ఉంటే ఆ ఆలయాల్లోకి లైట్లు ఎట్లా ఊరేగింపులు కాటికి కావాలంటే కనుక ఇదైతే యూజ్ చేసుకుని చాలా యూజ్ అవుతుంది. లైట్ చూపించే కదండి, ఈ విధంగా మనకి యూజ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి చూసి నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇది చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్ టెంపుల్స్లో ఉన్న వాళ్ళకి, ఎవరైనా నగర సంకీర్తనలు కానీ అలాంటివి చేసుకునే వారికి యూజ్ అవుతుంది. ఛార్జింగ్ లైట్స్ కంటే ఇదైతే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఆ వామ్ లైట్లో మనకు దొరకవు. మనకు ఊరేగింపులు విగ్రహాలు బాగా కనపడాలంటే వామ్ వైట్ కలర్ అయితే కావాలి. ఆ వాటి వెలగాలి అంటే కనుక ఇదైతే తీసుకోవాలి. ఇప్పుడు వీటి కాస్ట్ ఎంతో చెప్తాను చూడండి. ఈ బ్యాటరీ వచ్చేసి 1140 రూపాయలు అయితే పడిందండి సుమారు. అంటే నేను సుమారుగా చెప్తాను, అంటే గుర్తులేదు. అలాగే ఈ యొక్క ఈ Mini Inverter అనేది 812 రూపాయలు అయితే పడిందండి మొత్తం. ఇవైతే రేట్ అండి. బ్యాటరీ సపరేట్గా తీసుకున్నాను. అయితే ఇక్కడ మనకి ఓన్లీ ఇన్వర్టర్ కావాలి అనుకుంటే కనుక 450, 460 అలా వచ్చేస్తుంది. రెండు కలిపి వచ్చేవి మాత్రం తీసుకోండి, అదైతే మీకు బాగా యూస్ అవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.